Meekosam Mee Veera Ramesh study corner కు స్వాగతం. Group two Prelims పరీక్ష పేపర్ చాలా కఠినంగా ఉండడం వలన మరియు అభ్యర్థుల వినతి మేరకు వన్ ఇస్ట్ హండ్రెడ్ నిష్పత్తిలో group two mains select చేస్తామని ఏపీఎస్సి సభ్యుడు పరిగే సుధీర్ వెల్లడించడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఇది అభ్యర్థుల విజయం మాత్రమే. ఇంకా మనం next group two mains prepare కావాలి. Group two mains కి ప్రిపేర్ కావాలంటే group two prelims cut off మార్కులు ఎన్ని ఉంటాయని చాలా మంది విద్యార్థుల అనేక సందేహాలు. నా అనాలసిస్ ప్రకారము మరియు నా సర్వే ప్రకారము ఇరవై ఐదు మార్కులు అబవ్ వచ్చిన ప్రతి ఒక్కరూ group two mains prepare కావచ్చు. అదిగాక ఇరవై ఐదు మార్కులకు రెండు మార్కులు ఎక్కువ కానీ రెండు మార్కులు తక్కువ కానీ group two prelims cut off మార్కులు ఉండేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి మిత్రులారా, ఇంకా టైం వేస్ట్ చేసుకోకండి. నేను ముందు వీడియోలో గ్రూప్ టూ ప్రిపరేషన్ ప్లాన్ను మరియు గ్రూప్ టూ బెస్ట్ బుక్స్ను నేను ముందు వీడియోలో చెప్పాను. వాటిని చూసి మీరు గ్రూప్ టూ మెయిన్స్లో విజయం సాధించాలని మనసారా కోరుకుంటున్నాను. ఇట్లు మీకోసం మీ వీర రమేష్. ఇంకా గ్రూప్ సంబంధించిన మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.